సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డు పల్లెపహాడ్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి గుగ్లోత్ రమేష్ బుధవారం ముమ్మరంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. వార్డులోని ప్రతి గడపకు వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గుగ్లోత్ రమేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఉద్ఘాటించారు. ముఖ్యంగా 8వ వార్డు పల్లెపహాడ్ అనేది ముంపు గ్రామం అని, ఇక్కడ సర్వం కోల్పోయిన నిర్వాసిత కుటుంబాలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కష్టాలు తనకు తెలుసని, ఈ ఎన్నికల్లో ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపిస్తే ప్రతి సమస్యను తన సొంత సమస్యగా భావించి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వార్డు ప్రజలకు తాను 24 గంటలు అందుబాటులో ఉంటానని, ప్రధానంగా సీసీ రోడ్లు, మంచినీటి సమస్య, వృద్ధాప్య పెన్షన్లు మరియు రేషన్ కార్డుల వంటి సమస్యలను పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని తెలిపారు. అలాగే ఇప్పటివరకు ప్యాకేజీలు రాని నిర్వాసితులకు న్యాయం జరిగేలా, వారికి ప్యాకేజీలు వచ్చేలా పోరాడతానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో Vantimamidi market committee vice chairman Prabhakar Gupta, Congress party senior నాయకులు ఉమేష్ యాదవ్, బాబు, కరుణాకర్, ఆంజనేయులు, భూపాల్, దేవేందర్, భిక్షపతి, రాజు, రాములు మరియు కార్యకర్తలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో పరిధిలో ఉన్న గ్రామం పల్లెపాడు 8వ వార్డు గుగ్లోత్ రమేష్ అనే నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈ గ్రామ సేవలను అందించాలని నా యొక్క లక్ష్యము. నేను ముంపు గ్రామాలైన గ్రామాల పల్లెపాడు గ్రామం సంబంధించింది, మల్లన్న సాగర్ ముంపుకు ఉన్న గురి అయిన గ్రామము ఈ సంబంధించింది. నన్ను ఈ గ్రామ ప్రజలు భారీ ఎత్తున గెలిపించాలని, ఈ సమస్యలను గవర్నమెంట్ దగ్గర తీసుకుపోయి నేను ఆ సమస్యలను తీర్చాలని నా యొక్క లక్ష్యము. ఆ లక్ష్యంగా భాగంగా ఈ గ్రామ ప్రజలు నన్ను అందరూ ఆశీర్వదించి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను.
మనం ఇప్పుడు గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని 20 వార్డులలో ప్రస్తుతానికి 10 సంవత్సరాల నుంచి సీఎంగా ఉండి కూడా, ముఖ్యమంత్రిగా ఉండి సీఎంగా ఉంటూ కేసీఆర్ గారు ఇంతవరకు రాకుండా ఉంటూ ఎవ్వరికి అనుసరించకుండా పనిచేయట్లేదు. కాబట్టే ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్లో ఈసారి 20 వార్డులో ఖచ్చితంగా 20 వార్డు కాంగ్రెస్ గెలుచుకొని అందులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే 6 పథకాలలో 5 పథకాలు పూర్తి చేసి అందరి ప్రజల్లో కూడా ఉండిపోయింది. ఇప్పటికే ఇంకొక పథకం మాత్రమే ఉన్నది, ఆ పథకం కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నది. అందుకోసం ఈ గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ఉన్న మొత్తానికి 20 వార్డులకు 20 వార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది. గెలిపించుకొని ఖచ్చితంగా మున్సిపల్ని కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. అందులో భాగంగానే 8వ వార్డైన ఈ పల్లెపహాడ్ అనే గ్రామానికి చెందిన రమేష్ నాయక్ అనే వ్యక్తి ఇక్కడ ముంపు గ్రామంలో చాలా మోసానికి గురి అయిపోయిందా, గురికి అయిపోయిండ్రు ఇది ప్రజలందరూ.
కేసీఆర్ ప్రభుత్వంలో ముంపు ప్రజలు అందరూ నష్టపోయినారు కాబట్టి ఆ నష్టపోయిన దానికి ఒక ప్యాకేజీలే కానీ రిజిస్ట్రేషన్లే కానీ వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉండిపోయినారు. వాళ్ళు ఇస్తాన హామీలు ఇవ్వలేక నష్టపోయినరు. అందులో భాగంగానే 8వ వార్డు నుంచి రమేష్ గెలుచుకొని భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత వీళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ అన్న ఆధ్వర్యంలో, ఇక్కడ నర్సన్న ఆధ్వర్యంలో, కాన్స్టిట్యున్సీలో ఉన్న నర్సన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మంచి చేసి అన్ని పూర్తి చేస్తా అని చెప్పుకుంటూ మేము ముగిస్తున్నాం. ప్రతి ఒక్కరు రమేష్ నాయక్, గుగ్లోత్ రమేష్ నాయక్ 8వ వార్డులో ఈ పల్లెపహాడ్ ప్రజలు అందరికీ కూడా
ఈరోజు 8వ వార్డు క్యాండిడేట్గా మా బడుగు బలహీన బిడ్డ గుగ్లోత్ రమేష్ గారిని మేము నిలబెట్టుకోవడం జరిగింది. ప్రజలు ఒకటే గమనించాలి, మనం ఎంత నష్టపోయినాం. ఈ 7 సంవత్సరాల మన మల్లన్న సాగర్ గురి చేయడానికి కారణం, ముఖ్య కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని నడిపిస్తున్నారు. ఇక్కడ ఇన్ఛార్జి ఉండి కూడా ప్రతాప్ రెడ్డి ఇంతవరకు మేము అడిగినది ఒక గుడి కానీ కమిటీ వాళ్ళకు కానీ మేము మాకు జాగాలు ఇవ్వమంటే ఇవ్వకుండా చాలా మమ్మల్ని మభ్యపెట్టుకుంటూ ప్యాకేజ్ కానీ 18 ఇయర్స్ ప్యాకేజ్ కానీ ఏమి మాత్రం అడిగితే రేపు మాపనడు. నరసన్న గారికి చెప్పగానే మాకు గుడి కావాలంటే గుడికి ఇంతకుముందుకు కొబ్బరికాయ కొట్టారు, పనులు నడుస్తున్నాయి, కమిటీ వాళ్ళంటే కమిటీ వాళ్ళు కూడా ఇస్తారని హామీ ఇచ్చారు. దయచేసి మన వార్డు ప్రజలు గుగులోత్ రమేష్ గారికి 3వ నంబర్ పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని నరసన్న దగ్గరికి వెళ్ళి మన పని ఏదైతే పెండింగ్ ఉందో 18 ఇయర్స్ ప్యాకేజ్ కానీ, ఒంటరి మహిళ కానీ, స్ట్రక్చర్ వ్యాలీ కానీ, ఇంకే సమస్య ఉన్నా రమేష్ అన్నని గెలిపించుకొని వెళ్తేనే మనకు పనులైతే అని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా యువకులు, ఉత్సాహవంతులు అందరూ, మహిళలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ కలిసి మన 3వ నంబర్ పైన రమేష్ అన్న గారికి ఓటు వేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.